అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం iGOT karmayogi ప్లాట్ఫామ్లో ఉండేటువంటి తాడు రక్షణ సాంకేతికతలు మరియు మెరుగుదల అనే మాడ్యూల్కి సంబంధించినటువంటి అసెస్మెంట్ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడానికి ప్రయత్నిద్దాం. ఫస్ట్ క్వశ్చన్, వస్తువుకు తాడును కట్టడానికి ప్రత్యేకంగా రూపొందించబడిన నాట్ ఏది? హిచ్ అండి ఇది ఆన్సర్. సెకండ్ క్వశ్చన్, పతన సమయంలో వాడకూడని నిలబడే స్థితిలో ఉంచే పరికరం ఏది? Full body harness. Reef knot ప్రధానంగా ఏ ఉపయోగానికి వస్తుంది? సమాన లేదా దాదాపు సమాన వ్యాసాలు ఉండే రెండు తాళ్లను కట్టడానికి ఈ నాట్ వేస్తారండి. క్రింది ప్రకటన నిజమా కాదా అని గుర్తించండి. గంటి కట్టేటప్పుడు ఎక్కువగా కదిలించే తాడు అంతిమ భాగాన్ని రన్నింగ్ ఎండ్ అని అంటారు. రైట్. తాడు భద్రతను కాపాడడంలో తప్పుగా ఉండే చర్య ఏంటి? తాడుపై నడవడం లేదా నిలబడటం. 6. క్రింది వాటిలో బయట అనే పదం తాడులో ఏ భాగాన్ని సూచిస్తుంది? బయట అనేటువంటి భాగాన్ని సూచిస్తుంది. రెస్క్యూ సమయంలో వాలంటీర్ల పాత్రలు ఏంటి? వనరుల తరలింపులో రెస్క్యూ బృందానికి సహాయపడటం, బాధితుల తరలింపులో రెస్క్యూ బృందానికి సహాయం చేయడం, ఖాళీ చేయడం సమయంలో సహజ క్రమాన్ని కాపాడడంలో సహాయం చేయడం. I think all. Timber hitch knot యొక్క ప్రధాన ప్రయోజనం ఏంటి? లాగడానికి తాడును వస్తువుకు కట్టడం. 9. యాంకర్ not స్థానంలో లేదా టై ఆఫ్గా ఉపయోగించే హిచ్ ఏది? Round turn with 2 half hitches అనేదంట. Mittens దేనికోసం రూపొందించబడ్డాయి? సాంకేతిక ప్రమాదాల కోసం మిట్టెన్స్ రూపొందించబడ్డాయి. వేర్వేరు వ్యాసాల పదార్థాలను కలపడానికి ఉపయోగించే బెండ్ ఏది?
Double becket bend. 12. Double sheet bend వాడుక ఏంటి? డబుల్ షీట్ బెండ్ వాడుక ఏంటి? పెద్ద లూప్ చేయడానికి, అపక్రమాకారంలో ఉన్న రింగుకు తాడు కట్టడానికి ఇదొకటి. నాన్ లైఫ్ సేఫ్టీ పరిస్థితుల కోసం ఉపయోగించబడుతుంది. 13th question, splice సృష్టించే సాంకేతికత ఏంటి? అన్ట్విస్ట్ చేసి పరస్పరం లోపల పోయేలా చేయడం. 14th question, కారాబీనర్ యొక్క ప్రధాన ఫంక్షన్ ఏంటి? క్లైంబింగ్ పరిరక్షణకు దీనిని వాడతారు. 15th, తాడులు వారి టెన్సైల్ బలం వల్ల లాగడం లేదా బరువులు ఎత్తడానికి అనువుగా ఉండవు అన్నాడు. స్టేట్మెంట్ తప్పండి. సారీ. సో 15 క్వశ్చన్స్కి ఆన్సర్ చేశాము. 60% ఆన్సరింగ్ అనేది సర్టిఫికేట్ జనరేట్ కావడానికి మినిమం బార్డర్ అండి. I think 1 or 2 mistakes మాత్రమే జరుగుతాయి, కానీ దాదాపు సర్టిఫికేట్ క్రియేట్ అవుతుంది ఆన్సర్స్తో. So we have to check. Thank you all అండి.